హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను పచ్చిమిరపకాయలతోటి నిలువ పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. రైస్లోకి తినొచ్చు, చపాతీలకు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. దానికి ముందు ప్రిపరేషన్ ఏం చేసుకోవాలంటే, ఇలాంటి మిరపకాయలు తీసుకోండి. ఇలా చిన్నగా ఈ సైజు ఉండాలి. ఇలా ఉంటే చాలు, ఇంతకంటే పెద్దగా ఉంటే బాగుండవు. ఇవి మంచి క్వాలిటీ అండి. ఇవి మిరపకాయ బజ్జీలు చేస్తారు, ఎక్కువ కారం కూడా ఉండవు. అలాంటివి తీసుకోండి. తీసుకొని ఇవి కడిగేసుకొని చీల్చుకోండి. చీల్చుకొని లోపల గింజలు అవి తీసేయాలి. లై లేతగా ఉంటే ఏం కాదు, కానీ గింజలు ముదురుతే మటుకు కారం ఉంటాయి. ఇలా అన్నీ నేను శుభ్రం చేసుకొని గింజలు తీసి పెట్టుకున్నాను. తర్వాత కొన్ని వెల్లుల్లి తీసుకోండి. సగం వేయించుకోవాలి, సగం ఏమో ముద్దలాగా చేసుకోవాలి, వక్క ముక్క దంచుకోవాలి, సగం అన్ని తాలింపులో వేసుకోవాలి. తర్వాత ఇవి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులండి. నువ్వులు దోరగా వేయించుకొని చల్లార్చాను. ఇప్పుడు పొడి చేసుకోవాలి. పొడి కూడా మనము మిక్సీ ఆపుతూ ఆపుతూ పట్టాలి. కంటిన్యూగా పడితే మటుకు ముద్దలాగా అవుతుంది. మనకు పొడి కావాలన్నమాట, మెత్తటి పొడి కావాలి. తర్వాత ఇది చింతపండు పులుసు. ఇది పులుసుతోటి మనకి గ్రేవీ. ఈ చింతపండే మనకు పులుపు అనమాట. దీంతో చేస్తాము. ఇది నానబెట్టేసి మంచిగా చిక్కటి పులుసు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా నేను ఈ మిక్సీ జార్లో ఇవి వేసుకొని దీన్ని పిండి చేసుకొని వస్తాను. నువ్వులను ఆపుతూ ఆపుతూ పడితే మెత్తగా వస్తుందండి. కంటిన్యూగా పడితే మటుకు ముద్దలాగా అయిపోతుంది, ఎక్కువ క్వాంటిటీ రాదు. చూడండి, నేను మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఎల్లిపాయ కూడా దంచి పెట్టాను. ఒక గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద, దాంట్లో నూనె పోసానండి. ఇప్పుడు మనం మిరపకాయలని వేయించుకోవాలి. దీనికి దాదాపు నూట యాభై గ్రాములైనా పడుతుందండి. ఆయిల్ ఉండాలి దీనికి. నేను దీనికి పోసాను. తర్వాత మిగిలింది ఇవి మిరపకాయలు వేయించినాక మిగిలిన వాటిలలో మనం పచ్చడికి రెడీ చేసుకోవచ్చు. ఇది నేను చూడండి కనపడుతుందా? ఇదిగోండి, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటుందండి ఈజీగా. ఓకేనా? ఇది వేడెక్కాలి, వేడెక్కినట్టుంది. మిరపకాయలు వేడెక్కిందండి. కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి, కొన్ని కొన్ని వేయించుకోండి. ఇవి కొంచెం తెల్ల తెల్లగా అవుతూ ఉంటాయి కదా, అప్పుడు తీసేసుకోవాలి. నీళ్లు లేకుండా చూసుకోండి, లేకపోతే పైన పడుతుంటాయి. మంట కూడా స్టవ్ కూడా మీడియంగా పెట్టుకోండి. స్టవ్ కూడా మీడియంగా పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోండి. చిటచిట అంటుంటాయి, కొంచెం జాగ్రత్త.
ఇదిగో ఇది చూడండి, ఇలా తెల్ల తెల్లగా అవ్వాలన్నమాట. ఇవి ఈ క్వాలిటీ బాగుంటాయండి. మనం మిరపకాయ బజ్జీ చేసుకోవడానికైనా ఇలా పచ్చడి చేసుకోవడానికైనా చాలా బాగుంటాయి. కారం ఎక్కువ ఉండవు, మంచి టేస్టీగా ఉంటాయి, తినొచ్చు. చిన్నపిల్లలు కూడా తింటారు ఈజీగా. ఇలా వేయించుకోవాలండి. కొంచెం తెల్లగా వస్తుంటాయి కదా, అప్పుడు తీస్తా నేను, మళ్ళీ చూపిస్తా. చూడండి తెల్లగా వచ్చేసినాయి. ఒక్కొక్క మిరపకాయని చూసుకోండి మీరు. ఇగో ఇలా తెల్లగా వచ్చేసినాయి. ఇప్పుడు మనం వీటి నుంచి తీసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఇట్లా వడిసేదాకా ఉంచుకొని తీసేసుకోండి ప్లేట్లోకి. మళ్ళీ మిగతా ఉన్నాయి ఇంకొక ట్రిప్ అవుతాయి, అవి కూడా ఇలా వేయించుకొని తీసుకుందాము. ఇది ఈ పచ్చడి twenty days twenty five days అయినా ఉంటుందండి. కొంచెం ఉప్పు అదంతా బాగుంటే, మంచి పాతిగా ఉంటే ఉంటుంది. కాకపోతే నేల కంటే ఎక్కువ ఉండదు. చూసారా కనబడుతున్నాయండి, ఇలా తెల్ల తెల్లగా అవ్వాలి. ఇప్పుడు ఇది తీసేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొకటి ట్రిప్ అవుతాయి, ఇంకొకసారిగా అవుతాయి, అవి కూడా వేసేసుకుందాము. చూడండి ఈ ట్రిప్ కూడా అయిపోయినాయి. ఇవి కూడా నేను తీసేస్తున్నాను. ఇవి కూడా మంచిగా వేగినాయండి నూనెలో. ఇలా పక్కకు పెట్టేసుకుందాం. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇలా తీసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని గింజలు పడ్డాయి కదండి, అవేం పర్వాలేదు, ఉంటే కూడా ఏం కాదు. ఇప్పుడు ఇదే నూనెలో మనకి నూనె సరిపోతుందండి తాలింపుకి. ఈ గింజలు ఇలా ఉన్నా ఏం కాదండి. దీంట్లోకి ఇప్పుడు మనం ఆవాలు ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు నేను దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముద్ద కూడా వేస్తున్నాను. అది చిటపట అన్నాయి. ఇవి కొంచెం రంగు మారాలి వెల్లిపాయలు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. తర్వాత ఒక్కసారి ఇలా కలపండి. చూసారా అవి ఎల్లిపాయలు రంగు మారుతున్నాయి. ఇప్పుడు మనం దీంట్లోకి ఈ పులుసు పీసుకున్నాం కదా చింతపండు, చింతపండు మెల్లిగా పోసుకోండి. పులుసు వేసానండి. ఇప్పుడు చూడండి ఇది బాగా ఉడకాలన్నమాట. కొన్ని నీళ్ళు వేస్తాను. కొంచెం నీళ్ళు వేస్తే బాగా ఉడికి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది తుక్కా తుక్కా ఉడకాలండి. ఉడికేసి మనకి ఇందులో ఆయిల్ అంతా బయటికి రావాలన్నమాట.
ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలండి. నేను నిండు నిండుగా ఒక మూడు పులుపు కదా పడుతుందండి, మూడు రెండున్నర వేస్తున్నాను. తర్వాత చూస్తాను మళ్ళీ. ఒకేసారి వేసుకుంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైందనుకో ఏం చేయలేం మనం. ఇది బాగా ఉడకాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. బాగా ఉడికిన తర్వాత అప్పుడు చూద్దాం. ఇందులో కరివేపాకు అవన్నీ వేసుకుంటారు కానీ బాగా ఎక్కువ అందులో చెత్తలాగా అనిపిస్తుంది అనేసి నేను వేయలేదు. ఇవి మిరపకాయలు అవి ఉంటాయి కదండి, ఇంకా అందుకని ఇంకా నేను కావాలంటే మీరు వేసుకోండి. కరివేపాకు వేసుకోవచ్చు కానీ నేను వేయను, నిల్వ కూడా ఉండాలి అనుకుంటున్నాం కదా మనం, అందుకని వేయనండి. కాసేపు ఉడకనిద్దాం దాన్ని. ఇప్పుడు దీంట్లోనే మిగిలిన ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను కదా, ఇవి ఇలానే వేసేసుకోండి, అందులో ఉడికిపోతాయి అవి. చూడండి నూనె వస్తుంది పైకి, ఇలా చిమ్ముతుంది చూడండి పైకి, తుక్క తుక్క అని బయటపడుతుంది కదా, నూనె కూడా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లోకి మనము కారము అవన్నీ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను మెంతుల పొడి, తర్వాత ఆవపొడి అండి. ఆవపొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు నిండు నిండుగా వేసుకోండి. ఇంకొంచెం వేస్తాను, ఇది వేసుకోండి. మళ్ళీ తర్వాత కారం అండి, కారం కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత చూసి వేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకోండి. స్టవ్ వెలుగుతూనే ఉందండి, ఉడుకుతుంది ఇంకా. ఇలా కలిపేసుకున్నాక కొంచెం కారాలు ఉప్పులు ఇవన్నీ కలవాలి, లేకపోతే ముద్ద ముద్ద అవుతుంది, లోపల ఉండలు కట్టకుండా ఉండాలి. మీద చిమ్ముతుంది, కొంచెం జాగ్రత్త, సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ మనం మిక్సీ పట్టుకున్నాం కదా పొడి, నువ్వుల పొడి, అది వేసి కలుపుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నువ్వులకి నేస్తాం కదా, కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. చూడండి ఇలా ఉంటుంది, సరిపోతుందండి మనకి. ఇలా గ్రేవీ చూసుకొని మనం ఇంకా కావాలంటే కూడా వేసుకోవచ్చు నువ్వుల పొడి. ఇలా ఉండాలి, మధ్యలో ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. మిక్సీ మనము నువ్వులు పట్టుకుంటాం కదా, అది కొంచెము ఎట్లాగైనా కానీ కొంచెం వేడికి ముద్ద కట్టినట్టు అవుతూ ఉంటుంది. ఇంకో కొంచెం వేస్తాను నేను. ఈ మిగిలిన పొడి మనము ఏ కూరలకైనా వేసుకోవచ్చండి. నువ్వుల పొడి మిగులుతుంది కదా, ఆ కూరలలో వేసుకోవడానికి కూడా బాగుంటుంది అది. నేను కొంచెం దాంట్లో సాల్ట్ కలిపేసి బాటిల్ ఎత్తి పెట్టుకుంటే రోజు వంటలలో వేసుకోవచ్చు. ఇది ఒక్కసారి ఉడకాలండి.
మళ్ళీ కొంచెం నూనె వచ్చిన తర్వాత అప్పుడు మనం ఈ మిరపకాయలు అందులో కలుపుకోవాలి. ఈ లోపల మీరు టేస్ట్ కూడా చూసుకోండి, ఉప్పు కారాలు ఎలా ఉన్నాయి అనేది. బాగున్నాయండి, ఏమీ లేవు, అన్నీ బాగున్నాయి. ఉప్పు కూడా సరిపోయింది, కారం కూడా సరిపోయింది. ఈ గ్రేవీ మనం అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చపాతీలకు కూడా తినొచ్చు, చాలా బాగుంది. మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు తక్కువ కారం తక్కువ వేసుకోండి. మెంతి పొడి అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, ఆవ పొడి కూడా అంతే చాలండి. ఇంకొక టూ మినిట్స్ తర్వాత చూద్దామండి, అది ఉడకనియండి. అది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి అదంతా మిరపకాయలు వేసుకుందాము. నూనె వస్తుంది పైకి. మిరపకాయలు వేసుకొని కలుపుకోవడమే. నెమ్మదిగా కలుపుకోండి, ఇరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోండి. ఈ మిరపకాయలకంతా ఈ మసాలా అంతా పట్టేట్టుగా. మీరు ఎప్పుడైనా చేసుకున్నారండి? ఎవరైనా చేసుకుంటే ఎలా ఉంటుంది? మీకు కూడా నచ్చుద్ది కదా. మీకు మీకు తెలిసే ఉంటే ఒకవేళ మీరు కామెంట్ చేయండి, లేదు అంటే ఒక్కసారి చేసుకొని చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది ఇది. అసలు కూరలు లేనప్పుడు దీంతో తింటే చాలా తృప్తిగా అనిపిస్తుందండి. ఈ పచ్చడి వేసుకొని మనం అన్నం తిన్నాం అనుకోండి, అసలు ఏమో టేస్టీగా ఉంటుంది అనుకున్నారు, బాగుంటుంది. ఒక్క టూ మినిట్స్ ఉంచుదామండి. అందులో ఈ మిరపకాయలు కొంచెం మగ్గేదాకా ఉంచుదాము. ఇప్పుడు నూనె వస్తుంది చూడండి. ఇలా ఎవరైనా చేసుకుంటే వాళ్ళకి తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే అండి, ఇంకొక టూ మినిట్స్ దాన్ని అలాగే ఉంచుదాము. చూడండి అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. నూనె వస్తుంది పైకి. ఇంకా బాగా ఉడికిస్తే దగ్గరికి అయిపోతుంది, డ్రై లాగా అవుతుంది. కొంచెం చల్లగా అయితే ఆటోమేటిక్గా మనకి నూనె పైకి వస్తుందండి. మిరపకాయలు కూడా రెండు నిమిషాలు అందులో మగ్గిపోయినాయి. ఇంకా ఎక్కువ ఉడకబెడితే మొత్తం ఇట్లా ముద్దలాగా అయిపోతుంది, ఇచ్చుకుపోతాయి అవి. దాంట్లో ఎక్కువ బలం ఉండదు కదా మిరపకాయల్లో, అందు కలిసిపోతాయి అనేసి చాలు ఇంత. ఓకే, నేను బంద్ చేస్తున్నాండి. దీన్ని చల్లగైనాక చూపిస్తాం మళ్ళీ. చూడండి రెడీ అయిపోయింది మన మిరపకాయల పచ్చడి. పచ్చి మిరపకాయలతో నిలువ పచ్చడి చాలా బాగుంటుంది. ఇది పులిహోర మిరపకాయ పచ్చడి అని కూడా అంటారండి. ఎలా అయినా పిలుచుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదైతే గ్యారంటీ. మీరు ఒకసారి చేసుకోండి, ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక్క లైక్ కొట్టండి, ఒక కామెంట్ చేయండి, నా వీడియో ముందుకు వెళ్తుంది. ఓకేనండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.